Welcome to double five T V news. ముండ్లమూరు మండలంలోని పోలవరం, వేంపాడు, రావిపాడు, మారెళ్ల గ్రామాలలో మంగళవారం ఉదయం నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటుగా దర్శి నియోజకవర్గ మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ పమిడి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ముసలోళ్లు ఉసురు కొట్టి జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోతాడు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్పష్టం చేశారు. ముండ్లమూరు మండలంలో మంగళవారం ఉదయం ఆమె ఎన్నికల ప్రచారంలో పాల్గొని మాట్లాడారు. అధికార దాహంతో జగన్మోహన్ రెడ్డి వృద్ధుల పెన్షన్లో వారి ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను నా ప్రచారంలో ముసలి వాళ్లను పలకరిస్తుంటే వారి ఆవేదన వింటుంటే నాకు చాలా బాధగా ఉంది. పెన్షన్లను కూడా రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. పెన్షన్ల కోసం వెళ్లి ఏ ఒక్క ప్రాణం పోయినా అందుకు జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాల్సి ఉంటుందని ఆమె అన్నారు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ముప్పై మందికి పైగా వృద్ధుల ఎండలు వేడికి పెన్షన్ల కోసం వెళ్లి చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే చంద్రబాబు ప్రభుత్వంలో ప్రతి ఇంటికి సచివాలయ సిబ్బంది వచ్చి నాలుగు వేల చొప్పున పెన్షన్ అందజేస్తారని, అందుకే ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారని, అందుకే ఆదరించండి, అభిమానించండి, దీవించండి. దర్శి అభివృద్ధికి నేను కట్టుబడి పనిచేస్తాను. మీ అభివృద్ధి బాధ్యతను నేను తీసుకుంటాను. మీ బిడ్డగా, మీ చెల్లిగా, మీ ఇంటి బిడ్డగా, గొట్టిపాటి బిడ్డగా మీకు మాట ఇస్తున్నాను. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి నాతో పాటు ఎంపీ అభ్యర్థి శ్రీనివాసరెడ్డిని కూడా గెలిపించవలసిందిగా ప్రార్థించాను.
వేంపాడు ప్రజలకు నమస్కారం. నా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ముఖ్యంగా మహిళలకు ఎంతో ఉత్సాహంగా అందరూ ఎండను సైతం లెక్క నా వెంట ఒక మహిళా సైన్యం ఉంది. దర్శి నియోజకవర్గం అంతా మహిళా శక్తి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. నేను దర్శి నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. నేను ఇక్కడికి పదవుల కోసం, పవర్ కోసం రాలేదు, ప్రజా సేవ చేయడానికి వచ్చాను. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజా ప్రజా సేవలోనే ఉన్నారు. అదే వారి ధ్యేయం. వారి వంశం నుండి వస్తూ వారి వారసురాలిగా మీతో పాటు కుటుంబ సభ్యురాలిగా ఉండడానికి వచ్చాను. నేనేదో నాలుగు మాటలు చెప్పి ఓట్లు అడిగి పదవి తీసుకోవడానికి పారిపోవడానికి రాలేదు. మీతో పాటు ఇక్కడ ఉండి ప్రజా సేవ చేయడానికి వచ్చాను. దర్శిలో అభివృద్ధి జరిగింది టీడీపీ హయాంలోనే అని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈ ఐదేళ్లు అన్ని వర్గాల వాళ్ళు ఎంతో నష్టపోయారు, ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. మా తాతగారి హయాంలో ఇక్కడికి కరెంటు సమస్య ఉంటే అది నిర్మూలించారు. అలాగే మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు నూట యాభై కాలనీలు ఏర్పాటు చేశారు. రాజకీయ నాయకుడి లక్షణం అంటి పెట్టుకొని ఇరవై ఏళ్ళు ఇక్కడ ఉండటం కాదు, ప్రజల మనసులో ఉండటం అని నేను మీ అందరికీ చెప్తున్నాను. వారు ఎలా అయితే మా తాతయ్య, మా నాన్న, మా బాబాయ్ మీ మనసులో చోటు సంపాదించుకున్నారు, అది నేను కూడా అలా చోటు సంపాదించుకునే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ కి మీ దగ్గరకు వస్తాను. అభివృద్ధి అంటే ఏంటో ఈ నెక్స్ట్ పదేళ్లలో చూపిద్దాం అందరికీ. మీకు ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో, కాలువల సమస్య, వాటర్ ప్లాంట్, ఇంటింటికి కుళాయిలు, కొత్త కాలనీకి విద్యుత్ స్తంభాలు, ఇవన్నీ ఒక్కొక్కటిగా మన ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రణాళిక ప్రకారం ఒక్కొక్కటి తీర్చుకుంటా వెళ్దాము. అలాగే సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ముందుకు వెళ్తుంది, అభివృద్ధి చెందుతుంది. ఆయన వచ్చాక సూపర్ సిక్స్ పథకాలు నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, మహిళల శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, నెలకు పదిహేను వందల రూపాయలు, చదువుకునే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు. ఇప్పుడున్న ప్రభుత్వం ఒక బిడ్డకి పదమూడు వేలు ఇస్తున్నారు. మన ప్రభుత్వం వచ్చాక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు. రక్షణ చట్టం, పెన్షన్ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, వాలంటీర్లకు పదివేలు, మెగా డిఎస్సి. అంతేకాకుండా మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా మీకు నాకు మధ్య దూరం ఒక ఫోన్ కాల్ మాత్రమే అని గుర్తు పెట్టుకోండి. మీరు మా ఇంటికి ఎప్పుడైనా డైరెక్ట్ గా వచ్చి నన్ను నేరుగా కలవచ్చు. ఏ సమస్య అయినా నేను మీతో పాటు అండగా ఉంటాను. మీ మద్దతు నాకు ఎలా అవసరమో నా సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరించి సైకిల్ గుర్తుకు మీ ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోడీ. ఒక మహిళని చూడకుండా నేను దర్శిలో అడుగుపెట్టినప్పటి నుంచి నా మీద ఎన్నో విమర్శలు చేస్తున్నారు ప్రత్యర్థులు. నాన్ లోకల్ అన్నారు, మహిళా సుత్త గెలవచ్చు అన్నారు. ఒక కాన్పు చేసి ప్రాణం కాపాడిన వైద్య వృత్తిగా ఒక ధర్మంగా చేస్తే దాన్ని కూడా రాజకీయం చేశారు. నేను ఇప్పుడు మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, వాళ్ళకి విమర్శించే కార్యకర్తలు ఉంటే నాకు ప్రేమించే ప్రజలు ఉన్నారు.
వాళ్ళకి కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోనూ మహిళలు ఉన్నారని చూడకుండా నా మీద వారి కార్యకర్తలు రోజు ఏదో ఒకటి అంటున్నారు. అయినా అది నన్ను ఏమీ చేయలేదు, నేను ఏమీ పట్టించుకోను. ప్రజలే నా బలం, మీరే నన్ను ముందుకు నడిపిస్తారు. అందరికీ ఇంత ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా నన్ను ముందుకు నడిపిస్తూ నాతో పాటు నడుస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.